మాత్రం చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చినందుకు ఒక రాయి మాత్రం కంపల్సరీ పెట్టాలన్నమాట. ఇదిగో నేను పెడుతున్నాను అన్నమాట మా ఆచారము. చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది, లొకేషన్ కూడా బాగుంది. ఇది బిల్లాపుట్ అన్నమాట. బిల్లాపుట్ అనే విలేజ్, డుంబ్రిగూడ మండలం. ఈ మండలం, ఈ లొకేషన్ చూడాలంటే వచ్చి మీరు తప్పకుండా విజిట్ చేయండి, చాలా సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు మాత్రం చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం చాలా కష్టపడి చేశాం ఫ్రెండ్స్, చూడండి, లాస్ట్ చివరి వరకు చూడండి. లైక్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.
స్టార్ట్.
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను మాత్రం చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇదిగో కించుమండ బిల్లపూట అనమాట. బిల్లపూటలో నీలగిరి కొండ అనమాట. నీలగిరి కొండలో నేను వెళ్తున్నాను. ఇదిగో మార్గ మధ్యలో ఉన్నాను. ఇదిగో వెళ్ళిన తర్వాత పైకి నేను చూపెడతాను, చూపెట్టే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా మీకు నచ్చుతుంది. ఈ వీడియో మాత్రం తప్పకుండా చూడండి లాస్ట్ వరకు. ఫ్రెండ్స్, నేను పైకి వెళ్తున్నాను అనమాట. చూడండి, చాలా కష్టమైనది అనమాట పని. చాలా దూరం వెళ్తున్నాను. అదే ఆహారం చాలా పరిగెత్తి పరిగెత్తి ఎక్కుతున్నాను. ఫ్రెండ్స్, ఘాటి ఎక్కడానికి అలసిపోతున్నాను ఫ్రెండ్స్. విశ్రాంతి తీసుకుందాం అనుకుంటున్నాను. ఇదిగో ఈ ప్లేస్లో రాయిలు ఉన్నాయి. ఇదిగో ఈ ఘాటికి వెళ్ళే వాళ్ళు అనమాట. ఇది విశ్రాంతి తీసుకునే రాయిలు అనమాట. ఇది ఫ్రెండ్స్, అలసిపోయాను అనమాట. విశ్రాంతి అనేది తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక 5 నిమిషాలు ఆగి పైకి ఎక్కుతాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ బిల్లపూట్ అనమాట. బిల్లపూటు ఈ చాపరాయి అనమాట. విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. పైకి వెళ్ళిన తర్వాత కొన్ని లొకేషన్ అనేది మీకు చూపెడతాము. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మళ్ళీ బయలుదేరాను, ఇది వెళ్తున్నాను అనమాట. చాలా దూరం ఉంది, వెళ్ళాలి. ఇంకొక 1 కిలోమీటర్ వరకు వెళ్ళాలి పైకి.
ఫ్రెండ్స్ చూడండి లొకేషన్. నేను చాలా ఎత్తైన ఒక 300 అడుగులు పైన ఉంటాను, రాయి పైన ఉన్నాను అనమాట. ఆ రాయి నుండి మీకు లొకేషన్ అన్ని మీకు చూపెడుతున్నా చూడండి. అది 516 రోడ్ అనమాట, హైవే అనమాట. ఇది అరకువేలి వెళ్ళే రోడ్ అనమాట. మేము కించుమండకి డుంబ్రిగూడకి మధ్య ప్రాంతంలో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది బిల్లాపుట్టు లొకేషన్ అనమాట. ఫ్రెండ్స్ నేను 250 అడుగులు పైన ఎక్కాను ఫ్రెండ్స్. మళ్ళీ 250 అడుగులు ఇంకా ఉంది. నేను పైకి వెళ్తున్నాను చూడండి. ఇదిగో ఇక్కడ కొంచెం బాగుంది ఫ్రెండ్స్. అదిగో కొండ అనమాట, కొండ సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. కొండ మాత్రం హైలైట్ చూడండి, కొండ మాత్రం సూపర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. దగ్గర వచ్చానమాట. ఇప్పుడు ఒక మహా అంటే ఒక 100 అడుగులు పైకి వెళ్ళాలి. నేను దగ్గర వచ్చాను చూడండి, ఇదిగో దగ్గర వచ్చాను. మన ఇండియా జెండా కూడా ఉంది. ఆ ఇండియా జెండాలో వెళ్ళి అక్కడ జెండా ఎత్తాలా, అప్పుడే మేము కిందకి రావాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో వెళ్తున్నాము. కనబడుతుంది కదా ఫ్రెండ్స్, అదిగో కనబడుతుంది అనమాట మన ఇండియా జెండా అనమాట. నేను అక్కడ కంపల్సరీ వెళ్ళాలా, వెళ్ళిన తర్వాత మీకు లొకేషన్ చూపెడతాను. ఆ జెండా నేను పట్టుకోవాలన్నమాట. నీలగిరి కొండ అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్, చాలా సూపర్గా ఉంది లొకేషన్ కూడా. చాలా రోజులు అమ్మయ్య కొంచెం దూరం ఉంది ఫ్రెండ్స్, కొంచెం దూరం ఉంది, దగ్గర వస్తామన్నమాట. చూడండి అమ్మ బుర్రపాడే బుర్రపాడు గాలి.
ఫ్రెండ్స్, నేను దగ్గరలో వస్తాను ఫ్రెండ్స్. ఇదిగో మన ఇండియా జెండా ఇక్కడ ఉందన్నమాట. కాశ్మీరీ కొండలో ఎలాగా పాతుతారో అలా పాతి ఉన్నారు ఫ్రెండ్స్. ఆ జెండా దగ్గర వెళ్ళేసి నేను సైల్యూట్ అనేది చేయాలి ఫ్రెండ్స్. అందుకే కష్టపడి ఎక్కి వెళ్తున్నాను. రండి చూద్దాం ఫ్రెండ్స్. చాలా సూపర్ ఉంది ఫ్రెండ్స్. పైకి చూడండి, ఇదిగో చాలా బాగుంది అన్నమాట ఫ్రెండ్స్. ఇదిగో దగ్గర వస్తాను, ఇంకా దగ్గర వస్తాను. ఇది మన ఇండియా జెండా అన్నమాట. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు ఒక రాయి అనేది ఇక్కడ పెట్టాలి ఫ్రెండ్స్, తప్పకుండా అన్నమాట. చూడండి, ఇదిగో పైకి వస్తాను. చూడండి, ఇదిగో ఇండియా జెండా అన్నమాట. చూడండి, ఇదిగో సైల్యూట్ కొడుతున్నాను. చూడండి జెండా అన్నమాట. చూడండి, చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చినందుకు ఒక రాయి మాత్రం కంపల్సరీ పెట్టాలన్నమాట. ఇదిగో నేను పెడుతున్నాను అన్నమాట, మా ఆచారము. చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది, లొకేషన్ కూడా బాగుంది. ఇది బిల్లాపుట్ అన్నమాట. బిల్లాపుట్ అనే విలేజ్, డుంబ్రిగూడ మండలం. ఈ మండలం, ఈ లొకేషన్ చూడాలంటే వచ్చి మీరు తప్పకుండా విజిట్ చేయండి, చాలా సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు మాత్రం చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో మాత్రం చాలా కష్టపడి చేసాం ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్ చివరి వరకు చూడండి. లైక్, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. బాయ్, ఉంటాను.